హజరత్ షేర్ అలీ బాబా రహ్మాతుల్లా అలైహి 62వ ఉర్సు ఉత్సవాలు శనివారం ఘనంగా నిర్వహించారు. అలుగునూర్ పరిధిలోని కరీంనగర్ శివారు కేబుల్ బ్రిడ్జి పక్కన గల హజరత్ షేర్ అలీ బాబా రహ్మాతుల్లా అలైహి ఉర్సు ఉత్సవాలు రాత్రి నగరంలో షాసాహబ్ మొహాల నుండి స్థానిక ముస్లింలు, దర్గాహ్ వ్యవస్థాపకురాలు దివంగత హజరత్ హబీరాబి కుమారుడు హాసన్ వారసుడైన అబ్దుల్ వసీం బారీ, ఫైజ్ ఖాన్ ఆధ్వర్యంలో ర్యాలీగా సందల్ గంధ లేపనంతో పాటు ప్రత్యేక చాదర్ను తీసుకువెళ్లి హజరత్ షేర్ అలీబాబా రహ్మాతుల్లా అలైహి మజార్ కి సందల్ పోసి చాదర్ సమర్పించారు. అనంతరం కరీంనగర్ కార్పూరా fourth division dynamic floor leader ex corporator Mohammed Arif division ప్రజలతో దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సయ్యద్ జకీయుద్దీన్ నజీం, సయ్యద్ నయీముద్దీన్ ఆధ్వర్యంలో బిర్యానీతో 2000 మంది ఉర్సుకు వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు. నుస్తులాపూర్, ఎల్ఎండి కాలనీ, చింతకుంట ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు దర్గాహ్ ఉర్సు ఉత్సవాలకు పోటెత్తారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు నుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి దర్గాకు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సయ్యద్ జకీయుద్దీన్ నదీం, సయ్యద్ నయీముద్దీన్ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ సిఐ గడ్డం సదన్ కుమార్ కు, తిమ్మాపూర్ ఎస్ఐ శ్రీకాంత్లకు దర్గా కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. తిమ్మాపూర్ పోలీసులు, కరీంనగర్ ట్రాఫిక్ పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ కు దర్గా కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
जितने भी लोग यहाँ पर मौजूद हैं, मेरे मौला, उन सबके घरों को सरकार को आबाद फरमा। और इस कार्य में जितने भी जामे दरमे समर ने जिस तरह भी हिस्सा लिया है मेरे मौला, उन सबकी मुरादों को पूरी फरमा। जो बे औलाद है उन्हें साहिब औलाद से नवाज दे, जिनकी औलाद ना फरमा बरदार उन्हें फरमा बरदार बना दे। ऐ पाक परवरदिगार, जो भी ब्याही लड़कियां हमारे मकानों में बैठी हुई है मेरे मौला, खैर से उनकी शादी का सिलसिला अता फरमा दे। ऐ पाक परवरदिगार, जो लोग मेरे भाई मुसलमान भाई परेशान है मेरे मौला, जो रोटी रोजी से महरूम है मेरे मौला, तो हमको हलाल की रोजी अता फरमा। और जो रोजगार से लगे हुए उनकी रोजी में बरकत अता फरमा। और इस साल जो आरिफ साहब ने जो कदम उठाया है मेरे मौला, उनकी कामयाबी और कामरानी अता फरमा। जो इरादा वो दिल में रखे हैं मेरे मौला, उनके इरादों में कामयाबी अता फरमा। उनके जितने भी दुश्मन है मेरे मौला, उनको ज़ेर फरमा दे। ऐ पाक परवरदिगार, फिर से एक बार आरिफ साहब को इस मजले का निगहबान, निगरान कार खादिम बना दे मेरे मौला। फिर एक बार जो है आरिफ साहब की दीनी ख्वाहिशात को पूरी फरमा दे। अल्लाह ताला की शान हबीबी, इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा।
اللهم صل على سيدنا مولانا محمد.
సదాశివపల్లిలోని షేర్ అలీ బాబా దర్గా ఉర్సు ఉత్సవాలకు సంబంధించి మరి ఈరోజు పెద్ద ఎత్తున మైనార్టీలతో పాటు అందరూ కూడా, హిందువులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి వారి ఆశీస్సులు తీసుకొని మరి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కొన్ని వందల వేల మంది దర్గాకు వచ్చి ఆశీస్సులు తీసుకొని మరి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి మంచిగా జీవించాలని, అదేవిధంగా వర్షాలు కానీ పంటలు బాగా పండాలని చెప్పి మరి ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా ఇక్కడికి వచ్చి మరి దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సుడాకు సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు కోరిన వెంటనే హైమాస్ లైట్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా ఈ రోడ్ను కూడా మరి రాబోయే రోజుల్లో తప్పకుండా మిగతా లైట్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంకా ఫ్లోరింగ్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మా శాయశక్తులు కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మరి షేర్ అలీ బాబా యొక్క ఆశీస్సులతోటి మనం అందరం కూడా మరి అన్ని కష్టాలు ఇవి లేకుండా అందరూ కూడా కరీంనగర్ ప్రజలంతా కూడా సుఖశాంతితో జీవించాలని మరి బాబా గారి ఆశీస్సులు తీసుకుంటూ మరి మేమంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి వాతావరణం, ఇంకా పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లతో చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మైనార్టీ సోదరులతో పాటు అందరికి కూడా ఈ ఉరుసు ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అస్సలాము అలైకుం, నమస్తే, సత్ శ్రీ అకాల్. కరీంనగర్ ప్రజలందరికీ కరీముల్లా షా దర్గా యొక్క ఉరుసు ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతూ, కరీంనగర్లో గల షేర్ అలీ బాబా దర్గా యొక్క ఉరుసును ఈరోజు వెయ్యిల మంది వచ్చేసి ఇక్కడ వాళ్ళ మొక్కులను నెరవేర్చమని ఈ యొక్క దర్గాను ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క దర్గా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మేము కూడా వచ్చి కోరుకున్నది ఒకటే, కులాలకు మతాలకు అతీతంగా ఈ దర్గా వద్ద ఒక మంచి ఆలోచనతో మంచి జరగాలని చెప్పేసి కోరుకోవడం. దీంట్లో భాగంగా ఈ వర్షాకాలం మంచి వర్షాలు పడాలి. ఈ వర్షాల్లో మనకు రైతులు సంతోషంగా ఉండాలి. ఆ రైతులు పండించే పంటలు ఉంటేనే మనమందరము మన అవసరాలు కూడా తీరుతాయి. పంటలు లేనిది, రైతులు లేనిది కూడా మన బ్రతకడం కూడా కష్టమవుతుంది. కనుక మంచి వర్షాలు పడాలి.
లభ్యమైన ఎవరికి నష్టపోకుండా మంచి వర్షాలు పడాలి, మంచి వాతావరణం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాము.
सभी ज़ायरीन व मुतक़द्दीन से मेरी गुजारिश है कि आज जो आज उर्स का मंजर आपके सामने पेश किया गया है,
అదేవిధంగా కులాలకు మతాలకు అతీతంగా అందరి కుటుంబాలు అందరూ సంతోషంగా ఉండాలి.
ये हमारे सदर मोहतरम और उनकी कमेटी के काविशें हैं।
ఈ షేర్ అలీ బాబా యొక్క దర్గా యొక్క ముఖ్యమైన
लिहाजा मैं सभी ज़ायरीन व मुतक़द्दीन से मुदब्बल पुरखुलूस गुजारिश करता हूँ कि आप हज़रात दिल से ज़्यादा से ज़्यादा भरपूर ताउन फरमाएं।
ఈ ఉరుసు ఉత్సవాల్లో ఏదైతే ఉందో ఈ భక్తులకు మంచి జరగాలని చెప్పేసి ఈరోజు మేమందరం వచ్చి కూడా మా వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది.
आप हज़रात के ताउन से ही ये सारे इंतज़ामात किए जाते हैं। लिहाजा आप लोगों से मेरी मुदब्बल पुरखुलूस गुजारिश है कि बराए मेहरबानी जाके जाके साहिब मज़ार को नजराने अकीदत पेश करके जाएँ।
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చేసి ఈ ఉరుసు ఉత్సవాలలో పాల్గొని మళ్ళీ ప్రార్థనలు చేయడం జరుగుతుంది. దీనికి అందరికీ కరీంనగర్ ప్రజలు అందరూ బాగుండాలి, మన బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా సోదరులకు కూడా, ఇటు పోలీస్ శాఖ కూడా, మున్సిపల్ శాఖ కూడా ఇక్కడ ఎవరైతే బాధ్యతలు వహించి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ ఎవరైనా వీళ్ళు ఇక్కడ బాధ్యత వహించి తమ బాధ్యతలను పూర్తి చేసిన వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రైట్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत शेर अली बाबा का संदल मुबारक है और यहाँ पे कई कायदीन और मुतक़दीन मुरीदीन तशरीफ़ ला रहे हैं और ज़ियारत का शर्फ हासिल कर रहे हैं। मैं ख़ास करके यहाँ के जो कांग्रेसी कायदीन जो हैं, MLA साहब, मानाकुंडूर के MLA साहब और हमारे कोमट रेड्डी साहब ने जो यहाँ पे एक मास लाइट लगाया, स्ट्रीट लाइट लगाए हैं, इस संदल के मौके में उसका इफ्तिताह भी किया गया है। और इस कार्य खैर में जो है बड़ी ही जिद्दोजहद के साथ यहाँ के खादिम को जो मुतय्यन किया गया है आली जनाब वाजिद अली साहब को, मैं उन सभी हज़रात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। और ख़ास करके हमारे आरिफ भाई जो इस संदल में अपने दोस्त अहबाब के साथ, अपने महल्ले के सभी अराकीन के साथ जो यहाँ पर हाज़िरी का शर्फ हासिल करने आए हैं, मैं मौला कायनात मौला ताला से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला साहिब मज़ार के सदक़ तुफ़ैल में उनके सभी जायज़ तमन्नाओं को पूरी फरमाए। वो जिस कार्य खैर को लेकर यहाँ पर आए हैं, मैं अल्लाह ताला से दुआ करता हूँ कि अल्लाह ताला।